దేవుడు మహాకృపను బట్టి ఈ యొక్క సమయంలో మేము ముందుకు వచ్చి ఈ విధంగా మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన యొక్క సమయాన్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను, కృతజ్ఞతనై ఉన్నానండి. అయితే ఈరోజు మన యొక్క వాక్యంలో ముఖ్య అంశం ఏమిటంటే, దేవుని యొక్క దృష్టి ఎవరిపై ఉంటుంది? దేవుని యొక్క దృష్టి ఎవరిపైన ఉంటుంది? రెండు చూద్దాం. కీర్తనలో 34వ అధ్యాయము 15వ వచనంలో దేవుని యొక్క వాక్యము ఇటు విధంగా ఉందండి. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది. ఎవరి మీద ఉన్నదంటండి? యెహోవా దృష్టి, ఆ దేవుని దృష్టి నీతిమంతుల మీద ఉన్నది. అసలు నీతి అంటే ఏంటి? ఆ దేవుని దృష్టి నీతిమంతుల మీద ఉన్నది. అసలు నీతి అంటే ఏంటి? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనము జన్మించాం. ఎంతకాలం ఉంటామో తెలీదు, ఎన్ని రోజులు బ్రతుకుతామో తెలీదు, ఎప్పుడు చనిపోతామో తెలీదు, రేపు ఏం సంభవించినో మనకు తెలీదు. కానీ మనము డబ్బు కొరకు అనేకమైన నీచమైన కార్యాలు మనం చేస్తూ ఉన్నాం. ఈ డబ్బు కొరకు కూడా మనము అనేక మందిని చంపేస్తున్నాం. ఈ డబ్బు కొరకు అనేకమైన చేయకుండా కార్యాలు చేసేవారు అనేక మంది ఉన్నారు. అసలు నీతి అంటే ఏంటి? ఈ లోకంలో మనం బ్రతుకుతున్నాం కదా అండి, మనం ఏ విధంగా బ్రతుకుతున్నాం? ఒకరి కడుపు కొట్టే విధంగా మనం బ్రతుకుతున్నామా? ఒకరు తినే ఆహారం మనము చేతులారా చెడగొట్టే విధంగా మనం బ్రతుకుతున్నామా? ఒకరికి ఆహారము పెట్టే విధంగా మనం బ్రతుకుతున్నామా? మన యొక్క బ్రతుకు ఎలా ఉంది? మన యొక్క జీవితాన్ని మనము ఎలా కొనసాగిస్తూ ఉన్నాం? ఒకరి పట్ల మన యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది? ఒకరి పట్ల మన యొక్క ఆలోచన ఏ విధంగా ఉంటుంది? మన యొక్క తలాంపు ఏ విధంగా ఉంటుంది? ఈ లోకంలో మనము ఎలా జీవిస్తూ ఉన్నాం? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపుము అన్నాడని దేవుడు. అటు విధంగా ప్రేమించేవారుగా మనం ఉంటున్నామా? బీదలకు సహాయం చేయమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. బీదలకు సహాయం చేసేవారిగా మనం ఉంటున్నామా? మనకున్న దాంట్లో కొంచెం పక్కవారికి పెట్టమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుందండి. మనము పక్కవారికి పెట్టేవారిగా మనం ఉంటున్నామా? అబద్ధపు సాక్ష్యములు చెప్పొద్దని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. అబద్ధములు ఆడకుండా మనం ఉండగలుగుతున్నామా? చూడకూడని దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. అబద్ధపు సాక్ష్యాలు మనం చెప్తూ ఉన్నాం. వ్యభిచారం చేసేవారు అనేక మంది, డబ్బు కొరకు అన్యాయపు తీర్పులు తీర్చేవారు అనేక మంది, చేయకుండా కార్యాలు చేసేవారు అనేక మంది.
నీతిగా బ్రతికేవారు ఈ లోకంలో ఎవరు లేరండి. నిజంగా నీతిగా బ్రతికేవారిని ఆ దేవుడు చూస్తాడంటండి, ఆ దేవుడు దీవిస్తాడంటండి. వారు యెహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆలకిస్తాడంటండి. మన యొక్క నీతి ఎలా ఉన్నదనేది ఈ లోకంలో మనుషులు చెప్పరు ప్రియమైన దేవునిలారా. మన యొక్క నీతి, మన యొక్క బ్రతుకు, మన యొక్క నడవడిక, మన యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందనేది చూసేవారు ఒకరు ఉన్నారు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవుడు చూడాలని మన యొక్క నీతి. మనము ఈ లోకంలో మంచి చేస్తే అదే మనకి రేపన్న దినమున మనకు ఆయుష్ను పెంచే ఒక ఆయుధంగా మారుతుందని. ఒకరికి మనము ఆహారం పెట్టేవారిగా మనం ఉన్నట్లయితే అదే మనకి రేపన్న రోజు గొప్ప ఆశీర్వాదకరంగా మారుతుందండి. ఒకరి దగ్గర కడుపు కొట్టే వారిగా మనం ఉండకూడదండి. వీలైతే ఒకరికి సహాయం చేసేవారిగా మనం ఉండాలండి. వీలైతే ఒకరిని ఆదరించేవారిగా మనం ఉండాలండి. అటువంటి నీతి పరుల్ని దేవుడు ఏం చేస్తాడో చూద్దాం రండి. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, అటువంటి వారిపైనంట దేవుడి దృష్టి ఉంటుందంట. ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి. అంటే ఎప్పుడు కూడా ఆయన వింటూ ఉంటాడంట. ఏమని? నీతిమంతులు ఎప్పుడు ప్రార్థన చేస్తారని. నీతిమంతులు ఏ ప్రార్థన చేసినా కానీ దేవుడు వెంటనే జవాబిస్తాడండి. ఎందుకంటే వారు నీతిగా జీవిస్తున్నారు కాబట్టి, వారు నీతిగా బ్రతుకుతున్నారు కాబట్టి, వారు దేవునికి లోబడుతున్నారు కాబట్టి, ఏ పాపము చేయకుండా నీతిగా బ్రతికే వారి మొరను దేవుడు ఆలకిస్తాడంటండి. మనము ఏ విధంగా జీవిస్తూ ఉన్నాం ఈ లోకంలో? మాట్లాడితే ఇరుగు పొరుగు వారిపైన మాటలు మనదేదో మనం చూసుకోమండి. మనం బాగుపడినా బాగుపడకపోయినా పక్కవాడు ఖచ్చితంగా చెడిపోవాలి. పక్కవాడు ఒక ఇల్లు కొనుక్కుంటే మనం వారలేం, పక్కవాడు ఒక వస్తువు కొనుక్కుంటే మనం వారలేం, పక్కవాడికి ఒక మంచి జాబ్ వస్తే మనము వారలేం. అవి మన బ్రతుకులండి. అటు విధంగా కాదు కానీ ప్రియమైన దేవులారా, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించే విధంగా నీవు ఉండాలి. ఈ లోకంలో ఉన్నంత కాలం కూడా మంచిగా నీవు జీవించాలి, మంచిగా నీవు ప్రవర్తించాలి. ఈ లోకంలో బ్రతికినంత కాలం కూడా మనకి డబ్బు అవసరమేమో కానీ ప్రియమైన దేవులారా, మనం చనిపోయిన తర్వాత మన యొక్క డబ్బు ఎందుకు పనిచేయదండి? మనం చేసిన మంచే మనకు మిగులుతుంది, మనం చేసిన పనులే చెప్పుకుంటారు. పలానా వ్యక్తి అనేక మందికి ఆహారం పెట్టే విధంగా ఉండేవాడు, పలానా వ్యక్తి అనేక మందికి ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఉండేవాడు, పలానా వ్యక్తి చాలా బాగా ప్రవర్తించేవాడు, చాలా బాగా మాట్లాడేవాడు.
చాలా బాగా చూసుకునేవాడు అని మన యొక్క మంచే రేపన్న రోజు చెప్పుకుంటారండి. ఈరోజు డబ్బు ఎక్కడ ఉంటుంది, రేపు ఎక్కడ ఉంటుందో తెలియదండి. ఈరోజు బాగున్న వాళ్ళు రేపు బాగుంటారో బాగోరో తెలీదు. రేపు ఏం సంభవించినో ఎవరికి తెలియదండి. ఈ లోకంలో వస్తువులకైనా గ్యారంటీ ఉంది కానీ ప్రియమైన మనుషులకు గ్యారంటీ లేదు. ఎంతకాలం ఉంటామో మనకు తెలియదు కదా. అటువంటి తెలియని జీవితం కొరకు ఎందుకు ఈ కలహాలు? అటువంటి తెలియని జీవితం కోసం ఎందుకు ఈ గొడవలు, ఈ వివాదాలు, ఈ కక్షలు, ఈ బాధలు? వాళ్ళపైన వీళ్ళపైన, ఇక్కడ మాటలు అక్కడ చెప్పి, అక్కడ మాటలు ఇక్కడ చెప్పి ఎందుకు వచ్చిన బ్రతుకు, ఎందుకు వచ్చిన జీవితం? అసలు మనం దేని కొరకు జీవిస్తున్నాం, దేని కొరకు మనం బ్రతుకుతున్నాం, మన యొక్క జీవిత కర్తవ్యం ఏంటి? మనము అనేక మందికి మంచి చేసేవారుగా ఉంటున్నామా, అనేక మందికి చెడు చేసేవారుగా ఉంటున్నామా, అనేక మంది పొట్టలకు వారి యొక్క ఆహారాన్ని మనము చెడగొట్టేవారుగా మనం ఉంటున్నామా, వారి యొక్క కష్టార్జితాన్ని మనము దొంగిలించేవారుగా ఉంటున్నామా అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలండి. మనం చేసిన మంచి రేపన్న రోజు అది మనకు గొప్ప ఆశీర్వాదకరంగా మారుతుందండి. మనం చేసిన మంచి రేపు చెప్పుకుంటారు ప్రియమైన దేవులారా. ఈరోజు నువ్వు నీ యొక్క ఫ్రెండ్కి మంచిగా డబ్బులు ఇస్తే మంచోడు అంటారు. రేపన్న రోజు 99 పనులు కరెక్ట్గా చేసి ఒక పని కరెక్ట్గా చేయకపోతే నువ్వు వేస్ట్ అంటారు. అలాంటి లోకంలో మనం బ్రతుకుతున్నాం. మన యొక్క ఉద్యోగంలో అవ్వచ్చు, మన యజమానుల దగ్గర అవ్వచ్చు, మనం చేసే కూలి పనులు అవ్వచ్చు, మనం చేసే జాబుల్లో అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు, అది కుటుంబంలో అవ్వచ్చు. 99 పనులు కరెక్ట్గా చేసి ఒక పని కరెక్ట్గా చేయకపోతే అది వేస్ట్ అంటారండి. అలాంటి లోకంలో మనం బ్రతుకుతున్నాం. అటువంటప్పుడు మనము ఎట్టి విధంగా బ్రతుకుతున్నాం, మనం ఎవరు ఎన్నన్నా కానీ మనం ఏ విధంగా బ్రతుకుతున్నాం అనేది, మన సెల్ఫ్ కంట్రోల్ అనేది ఏ విధంగా ఉంటుంది, మన ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది అనేది మనం చూసుకోవాలండి. మన కష్టాన్ని మనం నమ్ముకున్నట్లయితే ఏదో రోజు ఆ కష్టాన్ని చూస్తున్న దేవుడు నీతిగా ఎంచబడి నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో నిలబడడానికి స్థిరముగా ఆయన చూస్తూ ఉన్నాడు, సిద్ధముగా ఉన్నాడు. నువ్వు నీతిగా ప్రవర్తించే వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదములు, దేవుని యొక్క చెవులు నీ యొక్క ప్రార్థన కొరకు చూస్తూ ఉన్నాయంట. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి. నీతిమంతులు ప్రార్థన చేయగా దేవుడు వింటాడంటండి, ఆ ప్రార్థనకు జవాబిస్తాడంటండి. నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును. 34వ వచనము, కీర్తన 34వ వచనము, కీర్తన 34వ అధ్యాయము 17వ వచనంలో ఉంటుందండి. నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. నీతిమంతులు మొర్రపెట్టగా దేవుడు ఉత్తరమిస్తాడండి, జవాబిస్తాడు. నీతిగా జీవిస్తే వారి యొక్క శ్రమలన్నిటిలోంచి కూడా దేవుడు వారిని కాపాడతాడంటండి. మనం నీతిగా జీవిద్దాం.
నీతిగా బ్రతుకుదామండి. అదే అధ్యాయంలో 34వ అధ్యాయము 19లో ఇంకొక మాట ఉంటుందండి. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి కూడా యెహోవా వారిని విడిపించును. నీతిమంతుల కంట న్యాయంగా బ్రతికే వారికి అనేకమైన సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాటన్నిటి నుంచి కూడా దేవుడు విడుదల ఇస్తాడంటండి. ఎందుకని? వారు నీతిగా జీవిస్తున్నారు కాబట్టి. ఎందుకని? వారు ఎటువంటి అన్యాయం చేయలేదు కాబట్టి. ఎందుకని? ఈ లోక సంబంధమైన మనుషులు ఆ యొక్క నీతిమంతులు చూడకపోవచ్చేమో కానీ, మన కష్టాన్ని చూడకపోవచ్చేమో కానీ, మనకి పనితనాన్ని చూడకపోవచ్చేమో కానీ, పరలోకములో ఉంటున్న దేవుడు, సమస్తమును చూస్తున్న దేవుడు వారిని చూసి ఆశీర్వదించి అనేక సమస్యల నుంచి విడుదలనిచ్చి ఒక ఉన్నతమైన స్థితిలో నేను నిలబెడతానని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందని. మనం మంచిగా జీవిద్దాం, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమిద్దాం. మనల్ని ఎంత ప్రేమించుకుంటున్నామో ఇతరులు కూడా అంతే విధంగా ప్రేమించేవారుగా మనము ఉంటే ఎటువంటి గొడవలు రావండి, ఎటువంటి విభేదాలు రావండి. మనం బాగుంటాం, వాళ్ళు బాగుంటారు, మన జీవితాలు బాగుంటాయి, వారి జీవితాలు బాగుంటాయి. అటు విధంగా మనము ఉందామండి. అటువంటి జీవితం మనము కొనసాగిద్దామండి. నీతిగా జీవిద్దాం. బ్రతికినంత కాలం కూడా ఈ లోకంలోంచి ఏం పట్టుకెళ్ళిపోతామండి? ఉన్నంతకాలం కూడా మంచి స్నేహితులుగా ఈ లోకంలో మనము బ్రతుకుదాం. మనం మంచిగా జీవిద్దాం, అనేక మందిని మంచిగా జీవించడానికి అవకాశం ఇద్దాం, అందరితో మంచి సహవాసం కలిగి ఉందాం. ఒకరిపై ఒకరు చెడ్డ మాటలు చెప్పుకోకుండా మన యొక్క తప్పులు సరిదిద్దుకుందాం, ఒకరినొకరిని అర్థం చేసుకుందాం, ఒకరి పట్ల ఒకరు ప్రేమ స్వభావం కలిగి ఉండి ముందుకు నడుద్దాం. అటువంటి కృపాధన్యత, యోగ్యత నాకు, మనకు అందరికీ దేవుడే దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ కొద్ది మాటల ద్వారా దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.